ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో వారి జీవితంలో జరగబోయే అతిపెద్ద సంఘటన గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ మకర రాశి వారికి ఇవి ఈ నాలుగు రోజుల్లో గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారికి ఏ దేవత ఆరాధన వీరికి మంచి జరుగుతుంది, అలాగే వీరి నాశనాన్ని కోరుకునే పన్నెండు సంవత్సరాల నుండి వీరి యొక్క కీడును కోరుకునే ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అనేది ఈ రాశి వారు వెంట పడుతున్నారు. వారు వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మకర రాశి అనేది రాశిచక్రంలో పదో రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం నాలుగు, అవమానం అనేది ఐదు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఏడు తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ రాశి వారికి ఈ తేదీల్లో కానీ ఈ పనిలో కానీ ఈ వారాల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం అదృష్టం అనేది వీరిని వరించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది ఎనిమిది అనమాట. ఇక ముందుగా వీరి మనస్తత్వం గురించి తెలుసుకోవాలి. ఆ తర్వాత ఆ శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత వీరి జీవితంలో ఆ రాబోయే ఆ పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరు, అలాగే వారి జీవితంలో రాబోయే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఎవరు అనేది పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారి మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలనే చెప్పుకోవాలి. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అసలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకైతే ఏ విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తూ ఉంటారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి అసలు నచ్చని పని అనమాట. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించరు, ఎవరికి కూడా చెప్పుకోరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాము. చాలామంది చాలా రకాలుగా ఉంటూ ఉంటారు. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో కూడా చెప్పుకోరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు. దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశివారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదనమాట. వారికి తెలిసింది ఎవరికి కూడా చెప్పరనమాట. వీరి సొంత విషయాలను ఇతరులకి చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడుతూ ఉంటారు. ఎవరైనా అడిగితే నాకు తెలియదనే మాట చెప్తూ ఉంటారు. అందువలన ఎలాంటి ప్రాబ్లం అనేది ఈ రాశి వారికి రాదనమాట. అలాగే ఈ రాశివారు ప్రతిదీ కూడా ఆచితూచి ఆలోచించి చెప్తూ ఉంటారనమాట. అలాగే ఈ రాశివారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది చాలా తేలిగ్గా గ్రహించేస్తూ ఉంటారనమాట.
ఈ రాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసినట్లయితే భూమి, వాహనం, మంత్ర యంత్ర సంబంధించిన వృత్తి వ్యాపారాల్లో వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే వాహనాలకు సంబంధించిన వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా అంటే చాలా సాదా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతూ ఉంటారన్నమాట. అలాగే ఈ రాశివారు ప్రతిదీ కూడా ఆచితూచి అడుగు వేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు అనేది చేయరు. ఏ మాత్రం కూడా నిజాయితీ అనేది వదిలిపెట్టుకోరని చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదన్నమాట. వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారన్నమాట. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగపోవడానికి కూడా ఇదే కారణమవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఒక శత్రువు ఎవరో మీకు ఈ సమయంలో తెలిసిపోతూ ఉంది. ఆ పన్నెండు సంవత్సరాల నుండి మీ శత్రువు ఎవరో ఖచ్చితంగా తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ పని చేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు కోరుకునే వ్యక్తి అంటే మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే వారిది అంత మంచి స్వభావం కాబట్టి. కాబట్టి ఇతరుల వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని మీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులు అనేది తవ్వుతూ ఉన్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు అనేవి పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వారితో బంధాన్ని తెంచుకోవాల్సిన అవసరం అనేది లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోమాకండి. అలా షేర్ చేసుకున్నారంటే మాత్రం కోరి కోరి మీరు కష్టాలు తెచ్చుకున్న వారే అవుతారన్నమాట. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే, తెలిసి కూడా ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారనమాట. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా మనం మాత్రం వారిని క్షమించేస్తూ ఉంటాము. వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటాము. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనంటే తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మీ సమస్యలకి మీరే పర్సనల్గా శత్రువు అయిపోతూ ఉంటారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరు నాశనంగా చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ఈ రాశి వారు తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సింది. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేట తెల్లం చేస్తూ ఉంటారనమాట. అంటే క్లియర్గా చెప్పేస్తూ ఉంటారనమాట. మీ శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా అర్థమైపోతుందనమాట. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది, మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ మీరు ఎవరోలే అని వదిలేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాంటి వారి ఈ ముగ్గురు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతూ ఉన్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే ఆ విధానికి తగ్గట్టుగా మారిపోతుంది. ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటూ ఉన్నారు. వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటూ ఉన్నారు. అలాగే వారు మీతో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని మంచి మలుపుకు తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్తూ ఉంటారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఈ ఇంటర్వ్యూస్ ద్వారా మీకు వచ్చే లాభాలు ఏమిటి, ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన మీకు ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అనేది మీ యొక్క జీవితంలోకి రారు.
అది ఏమిటి అంటే అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర నుండి వస్తారనమాట. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం అయ్యి కావచ్చు, స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి రావచ్చు. ఇలా ఎటు నుంచైనా సరే కానీ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి అనేది మీ వెంట పడుతూ ఉంటారు. ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ని సంపాదించాలి, సం సాధించడానికి వారి వల్ల మీకు చాలా అంటే చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం మనం చూసుకున్నట్లయితే పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. అలాగే ఈ నాలుగు రోజుల్లో దీనికి సంబంధించిన మీకు ఒక పూర్తి అవగాహన అనేది కూడా ఖచ్చితంగా వస్తుందన్నమాట. అప్పుడు మీరే తెలుసుకుంటూ ఉంటారన్నమాట. మిమ్మల్ని శ్రేయాభిలాషగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టను భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు త్వరగానే రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి ఈ నాలుగు రోజులు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారు హనుమాన్ చాలీసా పాటించండి. అలాగే గణేషుని పూజించడం ద్వారా మీకు అంతా కూడా మంచి శుభాలు అనేది ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయన్నమాట. అలాగే మీకు కుదిరితే మాత్రం సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అలాగే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత స్వరూపిణి అని అర్థం అన్నమాట. అలాగే ఆ గోమాతకి ఒక పిడికెడు గడ్డైనా కానీ వెయ్యండి. అలాగే ఆ గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకి కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం అనేది చేయండి. మీ శక్తి మేరకు మాత్రమే చెప్తున్నాము, అంతేకాని చెయ్యాలి కదా అని చెప్పేసి మీ దగ్గర లేకపోయినా అప్పు చేసి మరి కాదు అంటే. అలాగే మరి మీ దగ్గర ఉంటే ధన రూపేణ కానీ, అన్నదానం కానీ, వస్త్రదానం కానీ ఇలా మీ శక్తి మేరకు ఏదైనా ఉంటే వారికి సహాయం అనేది చేయండి. దాని తాలూకా పుణ్య ఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నారు కదండి రాబోయే నాలుగు రోజుల్లో జరగబోయే అతిపెద్ద సంఘటనలు ఏమిటి, అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి రావడం వల్ల మీ జీవితంలో జరగబోయే మార్పు ఏమిటి, అలాగే ఈ పన్నెండు సంవత్సరాలుగా మీ మీ నాశనాన్ని కోరుకునే ఆ శత్రువు ఎవరో అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.